Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ మంచి స్నాక్ హెల్దీ ragi murukulu. అవును, చాలా టేస్ట్ కూడా బాగుంటాయి అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ విధంగా అయితే జల్లించుకోవడానికైతే మీ దగ్గర జల్లెడ ఉంటే జల్లెడ, లేదంటే ఇలాంటి ఫిల్టర్ తీసుకొని ఒక కప్పు రాగి పిండి జల్లించుకోవాలి. అలాగే ఒక కప్పు బియ్యపిండి కూడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. మరొక కప్పు అయితే మీ దగ్గర శనగపిండి ఉంటే శనగపిండి, లేదా తింటారు కదా పప్పులు, సో వాటినైనా ఈ విధంగా మిక్సీ జార్లో పట్టించుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక కప్పు ఉద్దిపప్పు పిండి అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. సో మా పిల్లలకు తగ్గట్టుగా వేస్తున్నా. సో మీరు ఆ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అయితే వాము యూజ్ చేస్తున్నాను. వాము యూజ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మనము ఇట్లా రెండు చేతుల మధ్యలోకి వేసుకొని ఈ విధంగా క్రష్ చేయడం వల్ల వాటి ఫ్లేవర్ బాగా రిలీజ్ అవుతుంది. అలాగే 3 to 4 spoons వరకు తెల్ల నువ్వులు వేయించుకున్నవి అయితే వేసుకోండి. సో ఇలా వేయించుకున్నవి వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 స్పూన్స్ వరకు అయితే బటర్, అంటే రూమ్ టెంపరేచర్లో వరకు వచ్చేంత వరకు పెట్టుకొని సో ఆ బటర్ వేసుకొని వేసుకోవచ్చు. లేదా ఆయిల్ ఉంటుంది కదా, సో వేడిగా చేసుకున్నదైనా కూడా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో బాగా మిక్స్ అయ్యిందా లేదా అంటే ఈ విధంగా గుప్పెడు అంటే బాగా పిటికలు పడితే మనకి విడిపోకూడదు. సో అలా ఉండే వరకు వేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఒక 2-3 గ్లాసెస్ వాటర్ అయితే మనం కాంచుకోవాలి. జస్ట్ గోరువెచ్చవండి, మరీ హాట్గా కాదు. జస్ట్ మనము చెయ్యి పెట్టగలిగే అంత వేడి ఉంటే సో సరిపోతుంది. సో ఇలా అయితే వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేస్తూ పిండి కలుపుకోవాలి. మరీ గట్టిగా అయితే కలుపుకోవద్దండి. సో ఇది ఎలా ఉండాలి అంటే కాస్త మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా ఉండడం వల్ల ఏమవుతుందంటే పిండి బాగా నానుతుంది. అలాగే మనము జంతికల గొట్టంలో వేసి ప్రెస్ చేస్తాం కదా, సో అప్పుడు కూడా పిండి ఈజీగా జారుతుంది అనమాట. సో అలా అందుకోసం అనేసి మనము మెత్తగా చేయాలి. సో కాసేపు పక్కన పెట్టినప్పుడు అది కాస్త ఆరుతూ వస్తుంది కదా, సో అప్పుడు కూడా పిండి అనేది ఆ వాటర్ అబ్జార్బ్ చేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి అయితే నేను ఇలా 3 హోల్స్ ఉన్న ప్లేట్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ జంతికల గొట్టానికి అయితే మనం లోపల ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో ఇలా అప్లై చేసుకుంటే సో మనం ఈజీగా అనేది పిండి జారుతూ వస్తుంది. అలాగే లోపల స్టిక్ కూడా అవ్వదు. సో ఇలా ప్లేట్ అంతా సెట్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగంత మన జంతికల గొట్టానికి సరిపడే పిండి అయితే వేసుకోవాలి. సో ఇన్ కేస్ మీరు పక్కన పెట్టి కొద్దిగా ఆరింది అనేలాగా అయితేనా పిండికి కొద్దిగా వాటర్ చల్లుకొని కూడా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చూడండి. సో ఇలా ఫిల్ చేసుకోవాలి. దానికి తగ్గట్టు ఎంత కావాలి అనేది అంత ఫిల్ చేసుకోవచ్చు. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపరు, లేదంటే అరిటాకు, లేదంటే ఈ విధంగా ఏదైనా ఒక పేపర్, లేదంటే కవరు ఇలా తీసుకొనేసి మనకు కావాల్సిన షేప్లో అయితే ప్రెస్ చేసేసుకోవడమే.
ఇలాగా ఒక వాయికి సరిపడా అంటే ఒకసారి పెనంలో వేసే అన్నిగా వేసుకొనేసి అప్పుడు ఆరకుండా ఉంటాయి. సో ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే జంతికలు వేసినప్పుడు ఓవర్ హీట్గా ఉన్నది అంటేనా ఇమీడియట్గా మాడిపోతూ వస్తాయి. సో అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. సో ఇలా ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని మనం ప్యాన్ సైజుకు తగ్గట్టుగా అయితే 3, 4 ఎన్ని పడతాయి అనేది అన్నిగా వేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టకండి, కొద్దిగా ఆయిల్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత అప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. సో బాగా కాలిన అయిన తర్వాత కలర్ మారుతుంది కదా, అప్పుడు వీటిని తీసి మీరు ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. సో అంతేనండి, ఈ విధంగా రిమైనింగ్ పిండిని కూడా చేసుకొనేసి స్టోర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రకారంగా అయితే అన్నీ మీరు ఫాలో అయ్యారంటే ఆయిల్ కూడా ఎక్కువ అబ్జార్బ్ చేయొద్దు అండ్ క్రిస్పీగా కూడా వస్తాయి, టేస్టీ కూడా చాలా బాగుంటుంది అండ్ పిల్లలకు కూడా బాగా హెల్తీ అండి. సో ఇదైతే చేసుకొని మీ ఇంటిల్లి పాది ఎంజాయ్ చేయండి. అండ్ మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ తప్పకుండా వాచ్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thank you for everyone watching my videos. Bye.